ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupaanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జీవితపు ఈ పాఠశాలలో ఎన్నో అనుభవాలు, మనం ఏ వైపునకు ప్రయాణం చేస్తున్నామో మన పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. రేపటి అడుగు ఏమవుతుందో మనకు అర్థం కాకపోవచ్చు, కానీ నేటి అడుగు వద్ద ఆయన యొక్క నడిపింపు జీవితాన్ని ఒక నూతనమైన మలుపు తిప్పుతుంది. యోసేపు జీవితాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం. ఈ అధ్యయనం చేస్తున్న తరుణంలో ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్ళడం జటిలంగా ఉంది నాకైతే. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, నాన్న వెళ్ళి అన్నల క్షేమ సమాచారం కనుక్కొని రాపోమన్నాడు. మందలను మేపుతున్న అన్నల వద్ద. ఆలోచించండి, ఇది ఆదికాండం 37వ అధ్యాయంలో 12, 13, 14 వచనాలు. కానీ అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళినటువంటి యోసేపు గారు షెకెముకు రాగానే మందలు కనిపించలేదు.
వెళ్ళాను, షెకెములో చూశాను, మందలు లేవు అని తిరిగి వెళ్ళిపోలే. అక్కడే ఉండి ఏదో చేద్దాం, అక్కడే ఉండి సమాచారాన్ని కనుక్కుందాం, నా వంతు నేను చేయాలి కదా అని ఆ నమ్మకత్వం యోసేపులో మనకు కనిపిస్తుంది. అతడు పొలములో అటు ఇటు తిరుగుతున్నాడట. పొలములో అటు ఇటు తిరుగుతుండగా అన్నప్పుడు ఎటు వెళ్ళాలి, మందలు ఎటు వెళ్ళిన గుర్తులు కనపడుతున్నాయి అనుకున్నాడో, ఎందుకు అటు ఇటు తిరుగుతున్నాడో తెలియదు. ఏం చేయాలో పాలుపోని మనిషి చేసే పనిది. అర్థం కాని పరిస్థితుల మధ్య అటు ఇటు తిరగడం అనేది జరుగుతుంటుంది. సరిగ్గా అలాంటి సమయంలో ఒక మనుష్యుడు అతన్ని చూచి, నీవేం వెతుకుతున్నావు అన్నాడు. ఒక మనుష్యుడు అతనికి తారసపడ్డాడు. ఎవరితను? ఒక అపరిచితుడు. చాలాసార్లు జీవితంలో కొంతమంది అపరిచితులు మనకు తారసపడుతుంటారు. వారు ఒకసారి కనపడతారు, ఆ తర్వాత మరలా వాళ్ళు కనిపించరు. అది దేవుని నియామకం. కనపడిన ఆయనంతటా ఆయనే వచ్చి అడిగాడు. వచ్చి అడిగినప్పుడు ఏం అవసరం, నీవేం వెతుకుతున్నావు అని ఎందుకు అడిగాడు? సరిగ్గా ఈ మాట ఎందుకో నన్ను ఒకసారి యోహాను సువార్త వద్దకు వెళ్ళమని చెప్తున్నట్టు అనిపించింది. ఒకసారి మీరు నాతో పాటు యోహాను సువార్త వద్దకు రండి. యోహాను సువార్తలో దయచేసి మొదటి అధ్యాయంలో 38వ వచనంలో యేసు వెనుకకు తిరిగి వారు తను వెంబడించుట చూచి మీరేం వెతుకుచున్నారని వారిని అడుగగా. ఏం వెతుకుతున్నారు మీరు? ఆనాడు యోసేపును ఒక అపరిచితుడు అడిగాడు, ఏం వెతుకుతున్నారని.
తరువాత ప్రభు తానే ఇద్దరు వ్యక్తులు వెనక రావడం చూసి ఏం వెతుకుతున్నారు మీరని అడిగాడు. ఇదే ప్రశ్న అర్థం కాని పరిస్థితుల్లో తెలుసుకోవాలి అనే ఆశ ఉన్న వ్యక్తుల వద్దకు ఈ ప్రశ్న నేటికి వస్తూనే ఉంది. మీరేం వెతుకుతున్నారు? మీకేం కావాలి? ఎవరిని వెతుకుతున్నారు? ఇదే మనిషి అన్వేషి. అన్వేషణ అనేది మానవునిలో సహజంగా కొద్దిమందిలో అధికంగాను, కొద్దిమందిలో నిద్రాణంగాను, కొద్దిమందిలో అసలు లేనట్టు కనపడుతుంది. కానీ అలా కాదు. ప్రతి వ్యక్తిలోనూ ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమయాన అన్వేషణ అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. గ్రహించడానికి మనసుండాలి కానీ మనసు ఎరిగి మాట్లాడేవాడు ఆయన. యోసేపు షెకెము పొలం దగ్గర వెతుకుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఎవరో ఒక అపరిచితుడు వచ్చి అడిగాడు, ఏం వెతుకుతున్నావు నువ్వు అని. అడిగినప్పుడు జవాబు చెప్పాడు, నేను నా సహోదరులను వెతుకుతున్నాను, వారు ఎక్కడ మందలను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను. ఇదేమిటి, ఏం వెతుకుతున్నావు అని అడిగిన వ్యక్తిని యోసేపు దయచేసి నాకు సమాచారం చెప్పు అని అడిగాడు. అంటే దారి చూపించగలిగిన వాడు అనే ఆలోచన యోసేపు అంతరంగానికి ఎలా వచ్చింది? నాకంటే ముందున్నవాడు, నేను ఇప్పుడే వచ్చాను, ఇంతకు పూర్వం ఇక్కడున్నవాడు, అందుకనే నన్ను అడుగుతున్నాడు. భూమి మీదకి మనం అందరం ఆలస్యంగా వచ్చాం, నిన్న మొన్నటి వాళ్ళు. కానీ యుగాల నుండి ఉన్నవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే ఉన్నవాడు అనువాడు. ఆయనే అడుగుతున్నాడు, ఏం వెతుకుతున్నారు మీరని. మీరేమి జవాబు చెప్తారు? మీరేం అడుగుతారు? నా సహోదరులు ఎక్కడా? వాళ్ళు మందల్ని ఎక్కడ మేపుతున్నారు? దయచేసి నాకు తెలుపు. ఇక్కడ అపరిచితుని సంబోధించిన విధానం యోసేపులో కనిపిస్తున్న మృదుత్వం, యోసేపులో కనిపిస్తున్న మర్యాద, యోసేపులో కనిపించిన గౌరవభావం. సహజంగా బాగా ఆస్తిపరుడు, అబ్రహాము గారి మనవడు, అంతే కదా, ముని మనవడు. ఏమైంది? ఏం తక్కువైంది? యాకోబుకు విస్తారమైన మందలున్నాయి. 10 మంది కాయడానికి అంత పెద్ద మంద ఉంది. అలాంటి వ్యక్తి వాగ్దాన దేశానికి వారసులైనటువంటి ఆ కుటుంబంలో నుంచి వచ్చినవాడు. యోసేపులో కనిపించినది ఏమిటంటే, ఇతరులను తక్కువ చేసే తత్వం యోసేపులో లేదు. ఇది మర్యాద, ఇది గౌరవం. అవును, అక్కడ అడిగే విధానంలో ఉన్న ఆ సౌమ్యత ఎంత గొప్పదో. సహజంగా కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు డ్రైవ్ చేస్తున్న పిల్లలు కారాపి ప్రక్కనున్న వ్యక్తిని, అన్న మేము ఇటు వెళ్ళాలి అంటారు. నేను వాళ్ళ వంక అలా చూస్తాను. ఆ వ్యక్తి ఏదో పని చేసుకుంటున్న వ్యక్తి, అతి సామాన్యుడు. ఈ కారు నడుపుతున్న వ్యక్తి సామాన్యుడు కాడు, బాగా చదువుకున్నవాడు, జ్ఞానం ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు. కానీ ఆ పిలిచిన పిలుపుందే అన్నా అని నాకు అనిపిస్తుంటుంది. ఇది మర్యాద కదా. ఎదుటి వ్యక్తిని సంబోధించటం దగ్గర వ్యక్తిత్వం బయటపడుతుంది కదా. యోసేపులో కనిపించిన వ్యక్తిత్వం దయచేసి అనే పదం, దయచేసి నాకు తెలుపు అని అడిగాడు. అందుకు ఆ మనుష్యుడు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళారు, వారు దోతానుకు వెళుదుము రండని చెప్పుకొనుట వింటినని చెప్పాడు. ఎవరితను? ఓ అపరిచితుడు, తన అన్నల సంభాషణ విన్నవాడు. ఇంతకు మనకు ఇంకొక ఆయన తెలుసు. ఎవరైతే వారిద్దరినీ మీరేం వెతుకుతున్నారు అని అన్నాడో ఆయన ఎలాంటివాడో నేను మీకు ఓ మాట చూపిస్తాను, దయచేసి రండి. ఆయన కూడా సరిగ్గా ఇదే లక్షణం ఉంది. ఆ లక్షణం ఏమిటంటే, మలాకి గ్రంథం 3వ అధ్యాయంలో 16వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంచుండగా ఆయన చెవియొగ్గి, యెహోవా చెవియొగ్గి ఆలకించెను అన్నాడు. ఆయన ప్రతి సంభాషణను ఆలకించేవాడు. అంతే కదండి, మోషేతో అంటాడు, కన్నులిచ్చినవాడు కానకుంటాడా, చెవినిచ్చినవాడు వినకుంటాడా అంటాడు. వినేవాడు ఆయన. ఆ వ్యక్తి ఎవరో అపరిచితుడు. యోసేపుకు అంతకుముందు ఏమాత్రం పరిచయం లేదు. కానీ తనకంటే ముందున్నవాడు, అక్కడున్న పరిస్థితులన్నీ ఎరిగినవాడుగా అతను గుర్తించి దయచేసి నాకు తెలుపుమన్నప్పుడు వారు దోతానికి వెళదామని మాట్లాడుకుంటున్నారయ్యా అన్నాడు. ఎవరైనా అపరిచితుడు దారి చూపించాడు. దారి చూపించటం వరకు అపరిచితుడు చేసే పని. కానీ అక్కడ జీవితం ఓ నూతనమైన మలుపు తిరుగుతుందని ఎవరు ఊహిస్తారు? ఎవరు ఊహించలేరు. మానవ జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో మనకు తెలియదు. కానీ అక్కడ తారసపడే ఒక వ్యక్తి నిన్ను గురించి అన్నీ తెలిసినవాడు. నీకు దారి చెప్పడం కోసం తన రాయిబారినే పెట్టాడో లేదు ఆయనే వచ్చాడో మనకు తెలీదు. ఇదంతా ఆయన ప్రణాళిక. నేను ఇదే సందర్భాన్ని, ఇలాంటి మరో సందర్భాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం, 30వ అధ్యాయంలో దయచేసి మీరు చూడండి, 11వ వచనం. పొలములో ఒక ఐగుప్తీయుడు కనబడెను. ఇక్కడ దావీదు అతనితో ఉన్న 400 మంది, 200 మంది బేసోరు వాగు దాటటానికి దాటలేక ఆగిపోయారు. 400 మంది దాటారు. దాటి వాగు అద్దరికొచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఎటు వెళ్ళాలో అర్థం కాల. సమస్తము కలిగినటువంటి యోసేపు దారి తెలుసుకోలేని పరిస్థితుల్లో నిలబడితే అపరిచితుడు ఒక వ్యక్తి తనకు త్రోవ చూపించాడు, దోతానికి వెళ్ళమని. అన్నిటినీ కోల్పోయిన దావీదు ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల నడుమ దావీదుకు అతని అనుచరులకు ఓ వ్యక్తి తారసపడ్డాడు. ఆ తారసపడిన వ్యక్తి ఐగుప్తీయుడు అని మనకు అర్థమవుతుంది. అయితే ఒక మాట చెప్తాను. ఇక్కడ ఈ ఐగుప్తీయుడు ఎవరు అంటే సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 13వ వచనంలో అమాలేకీయుడైన ఒకనికి దాసుడనైతిని అన్నాడు. ఇతడు దాసుడు, ఐగుప్తుకి సంబంధించిన వాడు, ఇప్పుడు దాసత్వం చేస్తున్నవాడు, దాసుడు. అన్నీ కోల్పోయిన దావీదునకు అయోమయ పరిస్థితిలో ఎటు వెళ్లాలో దారి తెలియని స్థితి దగ్గర ఓ దాసుడు తారసపడ్డాడు. తారసపడి అడిగాడు, వాళ్ళు ఎటు వెళ్ళారో చెప్తావా అంటే, అయ్యా నేను కాయిలా పడ్డాను 3 రోజుల క్రితం, నా యజమానుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, మేము దండెత్తొచ్చాము, సిక్లగును కాల్చివేశాము, ఆ దండును కలుసుకోవడాన్ని నువ్వు నాకు దావి చూపిస్తావా అని మీరు అడుగుతున్నారు. నేను నిన్ను చంపనని, నీ యజమాని వశం చేయనని దేవుని బట్టి ప్రమాణం చేస్తే ఆ దండును కలుసుకోవడానికి దారి చూపిస్తానయ్యా అన్నాడు. విచిత్రం, ఈ 3 దినాల క్రితం కాయలాపడి పొలంలో పడి ఉన్నటువంటి ఈ వ్యక్తికి అంజూర పడలు, 2 ద్రాక్ష గెలలు ఇచ్చి భోజనం పెట్టి దాహం తీర్చి దారి కనుక్కున్నాడు దావీదు. ఆలోచిద్దాం, ఇద్దరి జీవితాల్లోనూ ఓ నూతనమైన మలుపు ఈ అపరిచితులు అయిన వారి యొక్క పరిచయం. యోసేపునకు పరిచయమైన వ్యక్తి ఓ అపరిచితుడు, దావీదునకు పరిచయమైన వ్యక్తి ఓ దాసుడు. అన్నీ కలిగి ఉండి తన యొక్క జీవితం ఏ లక్ష్యాన్ని చేరుకోవాలో ఆ లక్ష్యం చేరుకునేటప్పుడు శ్రమలలోనికి అడుగుపెట్టడం యోసేపు జీవితం అయితే, అన్నీ కోల్పోయినవాడు తిరిగి అన్నీ సంపాదించుకుని శ్రమలలో నుండి వెలుపలికి రావడం దావీదు యొక్క అనుభవం. ఈ రెండు అనుభవాలు జీవిత పాఠశాలలో మనం నేర్చుకోవలసిన సంగతులు. ఆలోచించండి ఒకసారి. ఎవరైనా ప్రభువుని గురించి ఏం వెతుకుతున్నావు అని అడిగారు కదా ఆయన. అంతేకాదు, ఆయన భూమి మీదికి రక్తమాంసాల్లో పాలువాడే వచ్చినప్పుడు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో రాస్తూ అంటాడు, ఆయన దాసుని స్వరూపము ధరించి అంటాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో 7వ వచనంలో దాసుని స్వరూపమును ధరించినవాడు. కానీ ఇప్పటికీ అనేకులకు అపరిచితుడుగానే ఉండిపోయినాడు. ఏం వెతుకుతున్నారు అని వారిని అడిగిన వాడే, ఏం వెతుకుతున్నారని తన వెనక నడుస్తున్న వారిని అడిగినవాడు అయ్యాడాయన. ఇవాళ కూడా అటూ ఇటూ తిరుగుతున్న వారిని, అన్వేషణ చేస్తున్న వారిని అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఏం వెతుకుతున్నారు మీరు? ఏం కావాలని వెతుకుతున్నారు? మనశ్శాంత లేదు. ఏం కావాలని వెతుకుతున్నారు? సత్యాన్న? అయితే ఆయన తాను దారి చూపగలిగిన వాడై ఉండి మీ వద్ద నుండి ఆయన ఏం కోరుకున్నాడు? మీకు దారి చూపించడానికే వచ్చాడు. ఆయన అపరిచితుడుగానే ఉన్నాడు. ఆయన పరిచయం నీ జీవితానికి ఓ నూతనమైన మలుపును ఖచ్చితంగా తేవడం ఖాయం. అది ఉన్నతమైన అంతస్తునకు నువ్వు ఎక్కి వెళ్ళడానికి శ్రమల రహదారిలో మలుపు తిరిగే జీవితం అవుతుందో, లేకుంటే శ్రమలకు ఇక ముగింపు పలుకుతూ సింహాసనానికి వెళ్ళేటువంటి దావీదు వంటి జీవితమైనా అవ్వచ్చు. ఈ సిక్లగు తరువాత తాను కోల్పోయిన సమస్తాన్ని దావీదు తిరిగి సంపాదించుకోవడం మాత్రమే కాదు గాని, ఇప్పటి వరకు తాను పడిన శ్రమలన్నింటికీ కారకుడైన సౌలు మరణాన్ని వింటాడు. ఆ మీదట అతడు రాజ్య పరిపాలనకి వస్తాడు. ఆలోచించండి ఒకసారి, జీవితంలో జరిగిన సంభవాలలో మనం దేవుని యొక్క ఇష్టం మేరకైనా, ఆయన చూపించిన దారిలోనైనా నడుస్తుంది. మనం యోసేపును బాధ పెట్టిన అన్నల స్థానంలో ఉన్నామేమో. అయినా ఒక మాట, యోసేపు వారి మీద ఏం కష్టం పెట్టుకోవాలా, పగ తీర్చుకోడు.
యోసేపు జీవితం మలుపు తిరిగింది, దావీదు జీవితం మలుపు తిరిగింది. దేవుడు తనకు చూపించిన దాన్ని సంపాదించుకోవడం కోసం దుఃఖాన్ని, ఎడబాటును యోసేపు అనుభవిస్తూ ముందుకు సాగాడు. కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి సంపాదించుకుంటూ జయిస్తూ దావీదు ముందుకు సాగాడు. ఈ రెండు రకాలైన అనుభవాలు వ్యక్తుల జీవితాల్లోనికి వస్తాయి. ఈ పాఠశాలలో మనం నేర్చుకోవలసిన పాఠాలు ఇవి. ఆలోచించండి. సరిగ్గా ప్రభు దారి చూపించడానికి నేటికి సిద్ధంగానే ఉన్నాడు. అందుకనే దారి చూపించడానికి అపరిచితుడుగాను దాసుని స్వరూపాన్ని ధరించిన వారిని గురించి మాట్లాడుతూ ఎలా నమ్మారు? యోసేపు ఎలా నమ్మాడు? దావీదు ఎలా నమ్మాడు? వీళ్ళ నమ్మకానికి ఓ ఆధారం ఉంది. నేను విన్నాను అని చెప్పిన మాట, నేను వాళ్లతో ఉన్నాను అని చెప్పిన మాట ఈ ఐగుప్తుడైన దాసుడు. కానీ సమస్తాన్ని విన్నవాడు, యుగాల నుండి ఉన్నవాడు, సదాకాలం ఉండేవాడు, ఆయన భూమి మీదకి రక్తమాంసాల్లో పాలివాడై ఆయన మానవులందరి కోసం సిలువలో తన రక్తాన్ని చిందించి పాపానికి క్షమాపణ కలుగు చేసి పాపిని పరిశుద్ధినిగా మార్చడం కోసం తన రక్తాన్ని ఔషధంగా చేసినవాడు, తన మరణ పునరుద్ధానాల ద్వారా నీతిమంతునిగా మార్చేవాడు. ఆయన మృతుల్లో నుండి తిరిగి లేవడం ద్వారా అందరూ నమ్మడానికి ఆధారం కలుగు చేశాడని అపోస్తుల కార్యాల గ్రంథం 17వ అధ్యాయం 31వ వచనంలో రాసింది. యోసేపు నమ్మి వెళ్ళాడు, దావీదు నమ్మి వెళ్ళాడు. జీవితంలో నూతనమైన మలుపు వారి జీవితాల్లోకి వచ్చింది. మీరు కూడా ఈ రోజున ఆయన యందు నమ్మిక ఉంచగలిగితే, పరిశుద్ధాత్మదేవుడు ఒప్పిస్తూ ఉండగా ఆయనకు అప్పగించుకుంటే తప్పకుండా నీ జీవితాన్ని నిత్యత్వపు ఆ సింహాసనం వద్దకు నడిపించగలిగిన సమర్థుడు ఆయన. తలలు వంచండి. ప్రేమగల తండ్రి, ఈ కొద్ది మాటలు మా ప్రియుల అంతరంగాలకు ఆదరణ కలుగునట్లు సాయపడుమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.